కర్ణాటకలోని అత్యంత పురాతన పట్టణాలలో ఒకటైన హలాసిలో ఉంది. హలాసిలో చాలా ఆలయాలున్నాయి. కానీ భూవరాహ లక్ష్మీ నరసింహ ఆలయం బహుశా వాటన్నింటిలో బాగా ప్రసిద్ధి చెందింది. భూ వరాహ లక్ష్మీ నరసింహ ఆలయం అవలోకనం కదంబ రాజవంశానికి హలసి రాజధాని. పశ్చిమ కనుమలలో పచ్చని నేపథ్యంలో నెలకొని ఉన్న హలసిలో అనేక దేవాలయాల సమూహాలున్నాయి. గోకర్ణేశ్వర దేవాలయం మరియు కల్మేశ్వర, రామలింగేశ్వర మరియు భూవరాహ దేవాలయాలు. ఈ ఆలయ పరిసర ప్రాంతాలలో పురాతన జైన దేవాలయాల ప్రస్తావనలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న జైవ బసది ఈ హిందూ నిర్మాణాల తర్వాత నిర్మించబడింది. భూవరాహలక్ష్మీ నరసింహ ఆలయం చరిత్ర. హలాసి వాస్తవానికి పలాసిక అని పిలుస్తారు. ఇది కదంబ రాజ్యం మరియు దాని రాజధానిలో భాగం. క్రీస్తు శకం 4వ శతాబ్దంలో మయూర శర్మచే కదంబ రాజవంశం స్థాపించబడింది. కదంబ రాజులు జైన, శైవ మరియు వైష్ణవ మతాలకు ప్రోత్సాహాన్ని అందించారు. అలాగే ఇక్కడ శివుడు మరియు విష్ణువులకు అంకితం చేయబడిన ఆలయాలున్నాయి. ఇక్కడ అనేక జైవ బసదీలు కూడా ఉన్నాయి. ఎన్నో ఆలయాల కాల పరీక్షను తట్టుకొని నిలిచి ఉన్నాయి. భూవరాహలక్ష్మీ నరసింహ ఆలయం 5వ శతాబ్దంలో నిర్మించబడింది. ఆలయంలోని ఒక శాసనం దీనిని కదంబరాజు శివచిత్త నిర్మించినట్లు తెలుపుతుంది. భూవరాహలక్ష్మీ నరసింహ ఆలయం వాస్తు శిల్పం. ఈ ఆలయం కదంబ శిల్పకళకు అత్యుత్తమ ఉదాహరణ. దీనికి 2 గర్భగృహాలు ఉన్నాయి. ప్రధాన గర్భగుడిలో కూర్చున్న భంగిమలో మహావిష్ణువు విగ్రహం ఉంది. ఈ బొమ్మ వెనుక సూర్యనారాయణ, మహాలక్ష్మి మరియు నరసింహస్వామి విగ్రహాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం నరసింహ విగ్రహం ఒక స్వయంభు, అంటే ఇది మానవ చేతులతో తయారు చేయబడలేదు మరియు అది స్వయంగా కనిపించింది. ఇతర గర్భగృహంలో భూవరాహస్వామి నిలువెత్తు విగ్రహం ఉంది. ఈ విగ్రహాన్ని విజయాదిత్య III 1186-87లో స్థాపించారు. 5 అడుగుల ఎత్తున్న విగ్రహం భూదేవిని తన నోటిలో మోస్తున్నట్లుగా చిత్రీకరించబడింది. కదంబ నిర్మాణ శైలిలో పైకప్పుపై ఉన్న తామర మూలకం విలక్షణమైనది. భూవరాహలక్ష్మీ నరసింహ ఆలయం వాస్తవాలు నరసింహ విగ్రహం తర్వాత అందమైన భూవరాహ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ప్రధాన ఆలయం వెలుపల గణేశుడు, శివుడు మరియు విఠల ఇతర ఆలయాలు ఉన్నాయి. ప్రత్యేక మందిరంలో అందమైన రాధాకృష్ణ విగ్రహం ఉంది. భూవరాహలక్ష్మీ నరసింహ ఆలయానికి ఎలా చేరుకోవాలి అంటే బెల్గాం నగర సమీప విమానాశ్రయం మరియు రైల్వే స్టేషన్ బెల్గాం నుండి హలాసికి బస్సులు కూడా సులభంగా ఉంటాయి.